లే, ఇంతకుముందు కూడా వచ్చినాం. ఇంత
ఎంత పడుతుంది అన్న బర్రె? ఎంత పడుతుంది బర్రె?
డెబ్బై ఏడు జఫరాబాద్లో రెండోది,
ఎప్పుడు
జఫరాబాద్లో రెండో రకం. వాళ్ళు నాలుగు నాలుగు చెప్పారు, మేము ఐదు ఐదు పెట్టుకుంటున్నాం. లే, బేరకం దగ్గరనే కొన్నాం.
వాళ్ళు రేట్ ఎక్కువ చెప్తారు కదా మీరు.
మాకు రేటు లక్ష చెప్పారు, లక్ష పదివేలు చెప్పారు. dairy farm లేదు, మాకు పాలదంద ఉంది, వ్యాపారం చేసుకుంటాం మేము.
ఇంటికాడ బర్రెలు ఎన్ని ఉంటాయి?
మా ఇంటికాడ ఐదు బార్లు ఉన్నాయి.
ఐదు బర్రెలు. అవి కూడా ఇక్కడ తీసుకున్నారు ఎర్రగడ్డలే కాదు.
లే, వేరే దగ్గర తీసుకొని ఇక్కడ ఇక్కడ ఇది ఇది అంతా రెండోది, ఇది అంతా నాలుగోది. మాకు
అంటే ఇట్లా ఇట్లా పాలు ఉంటుందా తీసుకునే పోతే?
పాలు కావాలనే వచ్చి తీసుకున్నాం మేము.
బాగానే ఉంటాయి.
పాలు పాలు తక్కువ పడుతున్నాయని వచ్చి తీసుకున్నాం.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత?
ఈ చార్ట్ ఆఫీసు మూడు వేలు పడుతుంది.
ఇది అరవై ఐదు, తొంభై చెప్తాడు, లక్ష చెప్తాడు, ఇష్టం ఉన్నంత చెప్తారు. యాభై నుంచి అడిగినాం. ఇస్తా అంట. ఏడు లీటర్లు రాను కానీ మూడు మూడు ఇచ్చినా చాలు. ఉన్నాయి ఉన్నాయి. ఇవి కాక ఇంకో ముప్పై ఉంటాయి. ఏ కేంద్రంకే వస్తాం.
కేంద్రంలో
యాభై ఐదు అరవై పైన డెబ్బై ఇస్తారు కానీ అది పోసేస్తాకల్లా అది అంతే అవుతుంది, లాంగ్ అవుతుంది కదా.
పెద్ద శంకరంపేట, మెదక్ డిస్టిక్, మెదక్.
శంకర శంకరపల్లి. ఇదే ఫస్ట్ టైమా?
ఆ, ఎప్పటికి వస్తాం.
Erragadda ఇదే ఫస్ట్ టైమా? ఎప్పటికి వస్తారా? ఎట్లున్నాయి ఈరోజు రేట్లు?
రేట్లు మినిమం ఉన్నాయి ఇవాళ, మినిమం హాస్పిటల్ ఉన్నాయి. ఓ ఇది లక్ష రూపాయలు చెప్పిండు ధర.
ఏది ధర లక్ష చెప్పిందా? మీరు ఎంత అడిగారు మరి?
అరవై యాభై ఐదు నుంచి అడిగినాం. అరవై.
ఇది ఏ బ్రీడ్ అన్న? ఇది
ఇది హర్యానా.
హర్యానా. ఎన్ని ఇస్తున్నారు పాలు? ఎన్ని ఇస్తున్నారు
పూటకు ఐదు ఐదు
ఇప్పుడు? పాలు ఇస్తుందా లేకుంటే సూడా?
ఒట్టియే తన్నిని ఐదు ఐదు చెప్పారు.
ఒకటి ఐదు చెప్పారా?
పాలు ఇక మనతున్నాయి, దాంతో లేవు, మనం పెట్టిన తీరుస్తాయి. ఎప్పటికి
వీడికి మస్తు మస్తు వస్తాం.
ఎట్లున్నాయి తాత ఈరోజు రేట్లు?
ప్రతిసారి వస్తాం.
ఇదో మస్తు ఉంది ధరలు చెప్పుడు ఉంది. ఇక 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 దళాలు లెక్కనే ఈడ
ఎంత చెప్తారు ధరలు?
ఏ వాళ్ళు ఇష్టం మాట చెప్తారు వాళ్ళు. కానీ ఇక నేను డైరెక్ట్గా ఉన్నాము.
బేరకల
ఏ బేరకల్లో వాళ్ళు ఏం తీసుకొని ఏమే కొన్నాము ఇవి, కాకపోతే మన ఇస్తాం మనకు. చెప్పుడు వాళ్ళు ఎనభై ఐదు చెప్పారు, ఎనభై ఐదు చెప్తే డెబ్బై మూడుకి కొన్నాం ఒకటి, ఒకటి అరవై ఐదు, ఒకటి ఒకటి దాకా అరవై.
ఒకటి ఎనభై తొంభై
పాలు ఎన్ని ఎన్ని ఇస్తున్నారు?
వాళ్ళు మధ్య చెప్తారు మనకు రేపు ఒకటైతే ఐదు లీటర్లు ఇస్తా చెప్పారు
ఏది?
ఒకటి ఐదు లీటర్లు ఇస్తా అని చెప్పారు ఒక్కొక్కట.
ఒకటి. ఇక అవి ఈనాక ఇస్తాయి, అవి కూడా ఐదు ఐదు ఇస్తాయి మాకు నమ్మకనే. మేము ఎప్పటికీ వస్తాం వీడికి.
అండ్ dairy farm గిట్ల ఏమైనా ఉందా?
ఉన్నది ఉన్నది మాతో ఉన్నది షెడ్ ఉన్నది.
పాలు ఎక్కడ పోస్తారు?
మా ఊళ్ళోకి వస్తాడు.
తాడు కడతావు కదనే.
ఊళ్ళోకి వస్తారా లేకుంటే మీరు ఏమన్నా బయట బయట పోస్తారా?
లే లే, లే ఊళ్ళోకి వస్తాడు. పోయాం పోయాం ఊళ్ళోకి వస్తాడు, ఇంటికి వచ్చి పోసుకోపోతాడు పొద్దు మీకు పొద్దుగాల.
ఎర్రగడ్డకు వస్తూనే ఉంటే అప్పుడప్పుడు ఆరు నెలలకు మూడు నెలలకు వచ్చి తీసుకుపోతా. అవసరం ఉన్నప్పుడు వస్తా. తొంభై ఆరు వేలు ఉన్నాయి, ఒక ఐదు ఆరు బళ్ళు ఉంటాయి నాకు ఎప్పుడు.
ఐదారు బార్లు
అవి ఒకటి అయితే కట్టకపోతే అవి తీసేసి తెచ్చుకుంటా.
ఎంత ఏ బ్రీడ్ అది?
ఇప్పుడు హర్యానా బీడే ఇది. నా లెక్క ప్రకారం పది లీటర్లు ఇవ్వచ్చు, ఒక లీటర్ అటు ఇటు ఖచ్చితమని చెప్పలేము. పది లీటర్ల పైన కూడా ఇవ్వచ్చు, తగ్గు తగ్గొచ్చు లీటర్.
dairy farm గిట్ల ఏమైనా ఉన్నదా?
మాకుంది నాకుంది ఐదారు బళ్ళు ఉన్నాయి, మంచిగా షెడ్డు గిడ్డు బాగుంటుంది నాకు.
మీరు పాలు కేంద్రంకి వస్తారా లేకుంటే
పాలు నాకు చేత కాదు, ఎవరైనా వెండి పిండుకపోతారు వాళ్ళు. అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఇచ్చి పిండుకపోతారు.
ఓన్లీ అంటే ఇంటికైనా వస్తారా?
ఇంటికానే పిండుకపోతాడు, పైసలు ఇస్తాడు అప్పుడే పిండుకపోతాడు.
అంటే పైసలు ఇచ్చి వెళ్ళిపోతారా వాళ్ళు?
పోసుకపోతాడు వాడు, వారం వారం పైసలు ఇస్తాడు. ఉంటుంది రెండు వేలన్నర, రెండు వేలు, మూడు వేలు లోపల అది ఇష్టం. కానీ నేను రెండు వేలు రెండు వేలు ఇస్తాను నేను.
నా పేరు నరసింహ. మూడు అదొకటి నాలుగు నాలుగు ఉన్నాం. అదొక ఇరవై ఒక్క వెయ్యి పడ.
పడ్డ చిన్నది మూడు
అవి ముర్రజాతి. అవి మూడు సంవత్సరాలు ఉంటాయి, మూడు సంవత్సరాలు ఉంటాయి.
మూడు సంవత్సరాలు
రెండు నెలలని చెప్పారు. దోమైనాయా క్రాస్ అయినాయని చెప్పి ఓ చెప్పుడు అట్లా లక్ష యాభై చెప్పారు. యాభై మేము తొంభై నుంచి అడిగినాం. లక్ష ఐదు వేలకు మూడు. ఈ రెండు మూడు కలిసి ఒకటైనాయి లక్ష. ఇది నాలుగు ఐదు ఉంటుంది. ఆ ముర్రనే అన్నీ రెండు వేసి నెలలు అన్నారు. ఈ అదృష్టం అని తీసుకున్నాం అంతే. ఆ మిన్ని జాతి క్రాస్ మిన్ని, ప్యూర్ మిన్ని కాదు, క్రాస్ మిన్ని. అవేమో హర్యానా.
జిల్లా వికారాబాద్. మార్కెట్ లేవు లేవు అక్కడ రావు, తక్కువ వస్తాయి తక్కువ వస్తాయి ఉన్నా కానీ చిల్లర చిల్లర తాండూరు పరిగి ఒకటి చెప్పడం ఒకటి. రేటు తొంభై నుంచి లక్ష పదివేలు దాకా ఉన్నాయి. సుడి పెద్ద గదలు పెద్దవి ఆరు నెలలు ఆరు నెలల సుడి లక్ష పదివేలు దాకా ఉంది. రెండు సంవత్సరం సాగు చేయాలి. సంవత్సరం చేస్తే పిల్లలు ఇస్తాయి, సంవత్సరం చేస్తే పిల్లలు ఇస్తాయి ఖచ్చితంగా. మూడు సుడి అయినాయి చాలు సార్. నాలుగు పడ్డ చిన్న చిన్న ఒక పడ్డ ఉన్నది, చిన్న ఒక పడ్డ ఉన్నది. బోకర్ మస్తు ఇప్పుడు కానీ మనం బోకర్కి ఆడ డైరెక్ట్గా మాట్లాడుకున్నాం. డైరెక్టే రైతు దగ్గర డైరెక్టే మాట్లాడి, రైతు దగ్గర డైరెక్టే మాట్లాడింది. ఫస్ట్ వచ్చిండు బోకర్ మనకి చూడలే, మనకి డేకేలే అన్నంత దూరం చేసేసి మేము డైరెక్ట్ రైతు మేము మాట్లాడుకుంటాం మన అనుకున్నాం. అది అనుకొని ఒక బర్రె ముప్పై ఆరు వేలు ఒకదానికి అని మొత్తంలో కొలిచి ఒక లక్ష ఐదు వేలు
బాగుందా మార్కెట్?
మార్కెట్ బాగా మంచిగా ఉండదు,
పర్లేదా? రైతులు వచ్చి తీసుకోవచ్చా?
అది తీసుకోవచ్చు. వరి ధర మంచిగా ఉండదు, మాల్ కొట్టి మంచిగా ఉండదు. దుడ్డీలు
dairy farm పెట్టుకున్న వాళ్ళకి మంచిగానే ఉండిద్దా?
ఆ dairy ఫామ్కి అయితే పడదామని అనుకున్నా ఫస్ట్. ఇప్పుడు మళ్ళీ ఈ తర్వాత ఒక ఆరు నెలల తర్వాత కొనాలి చేస్తాను.
ఎన్ని ఉంటాయి మీకు?
నాకు బర్రెలు ఒకటే ఉన్నది ఇంటికాడ. ఇప్పుడు ఒకటి నుంచి ఇప్పుడు నాలుగు ఐదు అయితే అట్లా చేద్దామని dairy farm తిప్పడదామని అనుకున్నాం.
జాగుందా?
జాగా ఉండదు, తొమ్మిది ఎకరాలు ఉండదు భూమి.
తొమ్మిది ఎకరాలు. గడ్డి పెట్టినావా?
గడ్డి పెట్టేలే అంటే మనం వరి వరి మక్క సొప్ప వరి ఉండదు, కానీ పసక గడ్డి పెట్టలే.
దాన్నే గిడిస్తావు.
పసక గడ్డి వేసుకోవాలి అని అనుకున్నా, కానీ వేయలే. ఇక
అట్లా ఎన్ని పెడదామని మొత్తం?
ఒక పది పెడదాం అన్నట్లు అనుకున్నాం.
పది పెడదామని. ఇంకా తీసుకుంటావా మరి ఇప్పుడు?
ఇప్పుడు ఏం కొనని ఇంకా ఆరు నెలల టైం కావాలి మళ్ళీ.
మళ్ళీ ఆరు నెలలు ఆగాలి.
ఆరు నెలలు
ఆరు నెలలు అయితే మళ్ళీ తీసుకుంటాం.
చూస్తాం. కొన్ని కొండవు ఈ పంట కూడా లేవు.
ఎట్లా ఉన్నాయో మంచిగా అయిన తర్వాత కొంటావు.
కొంట
అంటే ఒకేసారి పెట్టొద్దా?
పెట్టవచ్చు కానీ ఇప్పుడు మాతో డబ్బులు లేవు కదా సార్. కొద్దిగా పంట పండిండి ఇప్పుడు కొన్ని వడ్లు అయినాయి, వడ్లు డబ్బులకి తిప్పడదామని.
మళ్ళీ తర్వాత
మళ్ళీ ఆసి వడ్లు వస్తుంది, ఆసి వడ్లు వస్తుంది. వడ్ల మీద ఏమైనా ఇవి సాయం చేసినాయి అనుకో, దానికి దీనికి మంచిగా అయితే ఇంకా నాలుగు కొనవచ్చు. ట్రాన్స్ఫర్ ఇంకా మాట్లాడలేం, మాట్లాడతాం.
చిట్టు చేయించినావా?
చిట్టి కూడా చేయలేము. ఏంటని ఉన్నారు అమ్మిన మనిషి రాలేరంట చిట్టి చేయనీకి, సార్లు వచ్చారని అన్నారు.
బాగానే ఉంది మార్కెట్.
బాగా మార్చి
తీసుకోవచ్చా రైతులు వచ్చి?
రైతులు తీసుకోవచ్చు, మంచిగా తీసుకోవచ్చు, మాల్కోటి మంచిగా తీసుకోవచ్చు.
డైరెక్ట్ రైతు దగ్గర మాట్లాడుకోవాలి.
రై డైరెక్ట్ రైతు దగ్గరే మాట్లాడుకోవచ్చు. దళాలలో ఏమో మనిషికి రెండు వేలు, పదిహేను వందలు, మూడు వేలు దాకా వస్తారు. నేను ఇంతకుముందు ఎడ్లు కొన్నాం, ఎడ్లు మేకలు కూడా తిప్పబడ్డాము ఇంతకుముందు. తర్వాత ఏసం కూడా తిప్పబడ్డాం.
ఓకే.